జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి, ఆయన చేసిన కార్యక్రమాలు కానీ, విద్యలో ఆయన తీసుకొచ్చినటువంటి చేంజెస్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్ని, గవర్నమెంట్ హాస్పిటల్స్ని మీరు గమనిస్తే ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ కట్టారు, ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారు, ఎన్ని పోర్ట్లు కట్టారు.
విప్లవం
ఇవన్నీ గమనిస్తే నాకని పర్సనల్గా ఏమనిపించిందంటే, పాపం ఎంత చేసినా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకోవడం రాలేదు. ఏమీ చేయకుండానే అబద్ధాలు ఆడేసి నిందలేసి ఇవాళ కూటమి ప్రభుత్వంలోకి వీళ్ళు వచ్చారు. Within the span of five years, రెండు సంవత్సరాలు కరోనా పోతే మూడు సంవత్సరాల్లో ఆయన చేసినటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు జనాలకి జనాల్లోకి తీసుకెళ్లడంలో ఎక్కడో సమ్వేర్ వెనకబడి ఉండడం మూలాన ఆయన ఓడిపోవడం జరిగింది తప్ప.
అంటే ఇంత చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఎందుకు ఓట్లేదంటారు? నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అన్నారు, బటన్లు నొక్కారు, ప్రతి ఇంటికి సంక్షేమం అందించని చెప్పి అన్నారు, మెడికల్ కాలేజీ మీరు చెప్తున్నారు. ఎందుకు ప్రజలు ఎందుకు ఆదరించలేదు? ప్రజలు ఎందుకు ఓట్లేదు, తిరస్కరించారు? నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయింది.
సార్, ఇక్కడ బేసికల్గా ఒక పాయింట్ ఏంటనంటే, వీళ్ళు చెప్పినటువంటి హామీలు కళ్ళబొల్లి హామీలు, super six plus Jaganmohan Reddy గారు ఒక ఇంటర్వ్యూలో, అండ్ ఇది నా పర్సనల్ ఫీలింగ్, ఒక ఇంటర్వ్యూలో ఒక ఇంటర్వ్యూలో ఏమన్నారంటే, ఇవన్నీ నేను ఇచ్చే పథకాలు ఎవరు తీయడానికి లేదు, ఇవి స్టాండర్డ్గా ఉంటాయి అని ఒక మాట అన్నారు.
Super six
అది జనాల్లోకి వెళ్ళిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవి ఇస్తానన్నారు, ఇంతకన్నా బెటర్గా వీళ్ళు ఇస్తానన్నారు, ఇస్తారు కదా డెఫినెట్గా అని అనుకున్నారు. అదే సామెత అన్నట్టుగా మంచిగా బిర్యానీ బాయ్ లేకపోతే ఇది బాయ్ అన్నట్టు మంచిగా పెడుతున్న మనిషిని ఇంటింటికి కాళ్ళ దగ్గరికి పథకాలు తీసుకున్న తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఇవాళ పక్కన పెట్టేసుకున్నారు. ఇవాళ జనాలు కూడా అదే ఫీల్ అవుతున్నారు. మీరు రియాలిటీలో కావాలంటే గ్రౌండ్ లెవెల్లో చెక్ చేయండి, వెళ్ళి తీసుకెళ్ళండి, ఎన్ని పెన్షన్స్ తీసేశారు, ఎంతమంది దివ్యాంగుల పెన్షన్లు తీసేస్తున్నారు, ఏ పథకాలు ఇవ్వకుండా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అని ఎవరు సార్ ప్రమోషన్ చేసుకుంది?
గ్రౌండ్ లెవెల్
వాళ్ళు కాదా?
కూటమి నాయకులు
ఇవాళ మమ్మల్ని అంటారేంటి మేము ప్రమోషన్ చేస్తున్నామని? మీరు చెప్పింది మేము తిరిగి అడుగుతుంటే
అంటే గత ఐదేళ్లలో రాష్ట్రాన్ని అప్పులు కుప్పలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఆ అప్పులు కట్టడానికే టైం సరిపోతుంది, వడ్డీలు చెల్లి వడ్డీలు చెల్లిస్తున్నాము, సంక్షేమ పథకాలు చేయాలనున్న ఆర్థిక పరిస్థితి లేదు, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి చంద్రబాబు గారు చెప్తారు.
సార్ వీళ్ళందరూ పద్నాలుగు లక్షల కోట్ల అప్పు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పారు. మన బడ్జెట్లో ఎంత పెట్టారు సార్ వీళ్ళు అప్పు? మీరు చెప్పండి. అంటే మీరు ప్రభుత్వం వచ్చే ముందే మీకు తెలుసు కదా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని, ఉండగానే తెలిసి కూడా మీరు ఎందుకు ఇన్ని దొంగ హామీలు ఇవ్వాలి? అదొక విషయం పక్కన పెడితే, మీరు దిగిపోయే టయానికి ఖజానాలో ఎంత డబ్బులు ఇచ్చారు? ఇవాళ మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చేటప్పటికి ఖజానాలో డబ్బులు మీకు ఇచ్చిన దానికన్నా డబలే ఉంది కదా. అంటే మీరు ఇవాళ ఎనిమిది నెలల్లో ఎంత అప్పు చేశారండి? లక్ష ఇరవై వేల కోట్ల అప్పు చేశారు. ఒక పథకం ఇవ్వకుండా, మీరు ఇస్తానన్న సూపర్ సిక్స్ చేయకుండా, జనాలకి ఏ న్యాయం చేయకుండా ఇన్ని కోట్ల అప్పు ఎందుకు చేసినట్టు సార్? ఏ రాష్ట్రమైనా కూడా సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి మన ఆర్థిక ఆర్థిక మంత్రి చాలా చాలా క్లియర్గా చెప్పారు ఆవిడ.
చెప్పి ఆర్థిక మంత్రి నిర్మలా
ఏంటంటే ఆంధ్ర రాష్ట్రము ఫైనాన్షియల్ డిసిప్లిన్లో మాత్రమే అప్పులు చేస్తుంది. ప్రతి ఒక్క రాష్ట్రానికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉంటుంది. మనం ఇష్టాచారంగా అప్పులు చేసుకొని వెళ్తామంటే అయ్యే పని కాదని అందరికీ తెలిసిన విషయమే.
కుదరదు
అయినా కూడా ఆవిడంత క్లారిటీగా చెప్పినా కూడా వీళ్ళు చెప్పినటువంటి అబద్ధాల్లో ఎక్కడో నిజం కొట్టుకొని పోయింది సార్. అదైతే క్లారిటీగా చెప్పగలుగుతాను. వీళ్ళు ఎన్ని అబద్ధాలు ఆడారు, అందులో నిజం కొట్టుకొని పోయింది. జగన్ గారు చేసిన మేలు కూడా కొట్టుకొని పోయింది
అంటే సూపర్ సిక్స్ అనేది తలుచుకుంటేనే భయం వేస్తుందని చెప్పి నిండు అసెంబ్లీ అసెంబ్లీలో చెప్పాడు చంద్రబాబు గారు. చేయాలని నాకు ఉంది, చేయాలని నాకు ఉంది, కానీ రాష్ట్రాన్ని ఇప్పటికే ఆర్థికంగా దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పండి.
సార్. ఇప్పుడు చెయ్యాలి చెయ్యాలని లేదు సార్, అది తప్పు మాట. చెయ్యాలని చెయ్యాలని లేదు, అది క్లారిటీగా వీళ్ళు ఒప్పుకోలేక ఆ మాటలు చెప్తున్నారు. మీరు విజనరీ, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, మీరు ఇప్పుడిప్పుడు వచ్చి సీఎంగా చేస్తున్నటువంటి వ్యక్తి కాదు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి మీరు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పినటువంటి మీరు, మీ సూపర్ సిక్స్కి ఎంత ఖర్చు అవుతుంది, జనాలకి ఎంత ఇవ్వాలి, ఎంత ఇస్తే న్యాయం జరుగుతుంది అనే ఒక క్లారిటీ లేకుండా మీరు ప్రభుత్వంని నడుపుతున్నారని అంటే నేనైతే నమ్మను సార్. ఆయన జనాలకి ఏం చెప్పాలో అర్థం కాక ఖజానాలో ఖాళీ. ఇప్పుడే కాదు, అప్పట్లో రోశయ్య కూడా రోశయ్య గారు కూడా చెప్పిన వీడియో ఉంటుంది, తీయండి. ఈయన ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈయన చెప్పే మాట ఏంటంటే ఖజానాలో డబ్బులు లేవు, నేను ప్రజలకి చేయలేను, మీకు పేదలకి ఇవ్వడానికి బాధ, అది చెప్పండి మేము ఒప్పుకుంటాం
మేడం, గత ఐదు సంవత్సరాల్లో దాదాపు ప్రజలకి ఎంతో చేరువయ్యారు, పథకాలు ఇచ్చని చెప్పారు జగన్మోహన్ రెడ్డికి. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోవడం గల కారణం ఏంటి? ఎందుకు ప్రజలు తిరస్కరించారు జగన్మోహన్ రెడ్డిని? భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ బతికి బట్టగలదు అంటారా? పార్టీ ఉంటుందా? అంటే మీరు ఒక జాతీయ పార్టీని వదులుకొని ఒక రాష్ట్ర
సార్. ఎవరైనా ఇంటలెక్చువల్స్ కానీ రాజకీయ ప్రబుద్ధులు కానీ ఎవరు సీట్లు ఎన్ని అని ఆలోచించరు, ఎంత ఓటింగ్ పర్సంటేజ్ ఉందనేది మాత్రం ఆలోచిస్తారు. Forty percent vote voting percent ఉంటున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎందుకు నామరూపాలు లేకుండా పోతుంది సార్? మూడు పార్టీలు ఏకమయ్యి ఒక పార్టీ మీద దండయాత్ర చేస్తే ఎంత చేయాలనుకున్నా మాకు వాళ్ళకి వచ్చిన వేరియేషన్ ఎంత, ten percent of voting sharing అటు వెళ్ళింది. మీరు మూడు పార్టీలు కలిసి దొంగ అబద్ధాలు చెప్పి, దొంగ నిందలేసుకొని, ఎన్నో మాయమాటలు చెప్పి ఆ టెన్ పర్సెంట్ని మీరు లాక్కున్నారు. ఫార్టీ పర్సెంట్ అలాగే ఉంది కదా. కోటి ముప్పై లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నప్పుడు ఎందుకు ఒంటరి అవుతుంది, లేకపోతే ఎందుకు సింగిల్ అయిపోతుంది, లేకపోతే నామరూపాలు లేకుండా పోతుందని మీరు మాట్లాడుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు
అంటే భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ భూస్థాపన అవుతుందనేది టీడీపీ వర్గాలు చెప్తారు. గొట్టిపాటి రా గొట్టిపాటి రామ్మోహన్ కానీ, నిమ్మల రామనాయుడు కానీ, నారా లోకేష్ కానీ టీడీపీలో నుండి పెద్దలంతా ఇదే చెప్తున్నారు, భవిష్యత్తు లేదు, పదకొండుకి ఆ పదకొండుకి ఆ ఒకటి ఒకటి పోతే ఒకటే మిగులుద్ది,
కాదు సార్, లాస్ట్ టైం వాళ్ళకి ఇరవై ఒకటి వచ్చినప్పుడు చెప్తారు సార్, అదే అంటున్నాను సార్. ఇప్పుడు అదే ఆ ఒకటిగానే కదా సార్ ఆయన స్టార్ట్ చేశారు. పోనీ మీరు ఆ ఒకటే అన్నారు, ఒకటిగానే స్టార్ట్ చేసి ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని సృష్టించుకున్నటువంటి వ్యక్తికి మళ్ళీ ఆ స్థాయికి రావడం పెద్ద విషయం అయితే ఏం కాదు. గత ప్రభుత్వంలో మీకు ఇరవై ఒకటి వచ్చినప్పుడు నేను భూస్థాపితం అనుకున్నాం కదా, అసలు ఇవాళ మూడు పార్టీలు కలవకపోతే భూస్థాపితం అయ్యే పార్టీ ఎవరనేది రాష్ట్రం మొత్తానికి తెలుసండి
భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో బై ఎలక్షన్లు వస్తాయి, వైసీపీ పార్టీ ఆ పదకొండు కూడా పోయి ఒకటి కూడా రా ఒకటే వస్తారో రాదో తెలియదు అంటారు. నిజంగా ఆంధ్రప్రదేశ్లో బై ఎలక్షన్లు వస్తాయి అంటారా?
సార్.
అంటే దీనికి సంబంధించి రఘురామకృష్ణరాజు త్రిపుల్ ఆర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
భయ
అరవై రోజులు కనుక అసెంబ్లీ సెక్షన్కి హాజరు కాకపోతే హాజరు కాకపోతే ఆ ఎమ్మెల్యే ఆ పదవి పోద్దని చెప్తారు. ఈ పదకొండు మంది కూడా డిస్క్వాలిఫై అయిపోతారు.
తీసేమనండి, తీసే కాదు సార్, తీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు తీమనండి చూద్దామనని.
జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ పులివెందుల్లో బై ఎలక్షన్లు వస్తాయంటారు.
తీమనండి, ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ చేతిలోనే ఉంది కదా, తీయమనండి, ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఇంత కష్టపడినటువంటి
అంటే బై ఎలక్షన్ పెడితే ఒక సీటు కూడా రాదనేది త్రిపుల్ ఆర్ చెప్తారు. బై ఎలక్షన్ పెడితే త్రిపుల్ ఆర్కి ఒక
సార్ ఆయన ఆయన మాటలకి ఆయన మాటలకి ఆయన మాటలు ఆయనే బ్రేక్ చేసుకున్నటువంటి వ్యక్తి, ఏ పార్టీ నుంచి ఆయన అక్కడికి వెళ్ళాడని అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. సో ఆయనకి అంబేద్కర్ గారి మీద ఎంత అభిమానం ఉందో మాకు తెలుసు పర్సనల్గా. ఇవాళ ఆ సీట్లో కూర్చున్నారని అంటే ఆ దేవుడు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని బట్టి మీరు అక్కడ కూర్చుంటున్నారు.
ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ సెక్షన్ ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అనుకున్న ఎమ్మెల్యేలు, మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి వెళ్తారు వైసీపీ పార్టీ.
పేర్లు ఎందుకులే కానీ చెప్పడం, నేను ఏదన్నా డిబేట్లకు వెళ్తుంటే ఓ పక్క టీడీపీ, ఒక పక్క బీజేపీ, ఓ పక్క జనసేన, యాంకర్ కూడా మమ్మల్నే దాడి చేస్తుంటారు వాళ్ళు. మనకేమో వాళ్ళకేమో పది పది నిమిషాలు టైం ఇస్తారు, మనం ఏదో మాట్లాడుతుంటే పదిసార్లు నలుగురు అడ్డుపడుతున్నారు. అంటే జనాలకి చెప్పాలి అనుకునేది కూడా వాళ్ళు వెళ్ళనీయకూడదు అనేది వాళ్ళ ఆలోచన విధానం. ఇవాళ అసెంబ్లీలో కూడా ఆయన డే ఫస్ట్ వెళ్ళినప్పుడు మీ వెకిలి నవ్వులు, వెకిలి చేష్టలు మేమే వద్దంటున్నాం సార్, మేమే వద్దంటున్నాం, మేమే కోరుకుంటున్నాం. మా నాయకుడికి అక్కడికి వెళ్ళి మీరు చేసే వెకిలి చేష్టలకి మేము ఆయన్ని ఇబ్బంది పెట్టడం, జనాల కోసం ఇబ్బంది పెట్టడం మాకు ఇష్టం లేదు.
అంటే ప్రజలు మీకు ఓట్లేసింది అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో రాష్ట్ర సమస్యలను, ఆయా నియోజకవర్గ సమస్యలను పరిష్కరించాలి, అభివృద్ధి చేయాలనేది మీకు ఎమ్మెల్యేలుగా ప్రజలు ఓట్లేశారు.
ఇప్పుడు ప్రజల పక్షాన ఎవరు సార్ పోరాడుతుంది? వాయిస్ ఆఫ్ వాయిసెస్ లాగా ఇంతమంది మేము ఎందుకు వచ్చాం సార్? కరెంటు బిల్లుల మీద ఫైట్ చేసింది ఎవరు సార్? వచ్చిన అసలే ఎనిమిది నెలలేంది సార్, ఓడిపోయిన రెండో నెల నుంచి స్టార్ట్ చేశాం కదా సార్ మేము ప్రజల పక్షాన నిలబడ్డాం. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో కొన్ని పార్టీలు గతంలో వీళ్ళ పార్టీలు ఎప్పుడు సార్ వచ్చాయి? త్రీ ఇయర్స్ తర్వాత ఎలక్షన్లో, కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా నిలబెట్టుకోవడానికి క్యాండిడేట్లు లేక మొన్న మొన్న ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్లను లాస్ట్ మినిట్లో నిలబెట్టుకున్నటువంటి పరిస్థితిలో ప్రతిపక్షంలో వీళ్ళు ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రెండు నెలలకి అందరినీ మొత్తం కమిటీలని మొత్తం ఆయన ఆయన సిద్ధ ఆయన సిద్ధాంతపరంగా ఉన్నటువంటి వ్యవస్థను మొత్తం మళ్ళీ రీస్టార్ట్ చేసినట్టుగా బూస్టప్ ఇచ్చుకొని అందరినీ నడిపించుకొని వెళ్ళి కరెంటు బిల్లుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, స్టూడెంట్ విషయంలో కానీ, వాళ్ళ ఫీ రింబర్స్మెంట్ విషయంలో కానీ, ఆడపిల్లల మీద అగత్యాలు జరుగుతుంటే ఏ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ వెళ్ళలేదో చెప్పండి సార్.
ఫీజు రియంబర్స్మెంట్ పోర్ అనేది, ఫీజు పోర్ అనేది ఇప్పటికే రెండుసార్లు పోస్ట్ పోన్ అయింది.
ఎన్డీఏ కూటమి భయపడుతున్నారా లేదంటే దేనివల్ల పోస్ట్ పోన్ అవటం?
పోస్ట్ పోన్ వీళ్ళు భయపడిపోయి ప్రతిదానికి ఒక వంక పెట్టుకుంటున్నారు. ఇప్పుడేమో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది, మేము ఆల్రెడీ లెటర్ కూడా పెట్టడం జరిగింది పార్టీ సైడ్ నుంచి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని.
కోడ్.
ఆ పర్మిషన్ని రద్దు చేయించింది కూటమి ప్రభుత్వం, మీరు చేయడానికి వీలు లేదని. భయపడుతుంది వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతుంది వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం చూసి భయపడుతుంది కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఎందుకు ఉంటుంది సార్?